ఏం తింటున్నావు నువ్వు అమ్ములు ఇద్దరు?
నేను అమ్ములా? తినరా?
ఏమైంది, అలిగిందా? ఎందుకు అలిగింది చెప్పు. ఇగో మా చినుకు అయితే వచ్చిండు. ఎందుకు వచ్చిండు అంటే అమ్ములు చినుకు ఇద్దరు కలిసి అయితే రోజు బడికి పోతారు అనమాట. నిన్న పోలేదు, ఈ రోజన్నా పోదామని అయితే వచ్చిండు.
అమ్ములు గావరం బాగా అవుతుంది, ఇగో తీసుకో.
అమ్ములు ఏం తింటురు అంటే ఇంతకు చెప్తలేమైంది? పెసరట్ట? పెసరట్టు.
నేనే చేసిన.
బా బా.
కొంచెం తిను. బడికి ఏముంటుంది అంటే? బడికి ఏముంటుంది అంటే?
ఆ. మంజులు అయితే ఏం చేస్తుంది?
ఆమె ఏం చేస్తుంది?
ఆమె ఏం చేస్తుంది? నువ్వు వీడియో తీస్తున్నావు. ఇగ్గో.
తీరా.
నన్ను ఆమె వీడియో తీస్తుంది, నేను ఈమెను వీడియో తీస్తున్నా.
ఇంకా.